December నెల మాస ఫలాలు. మకర రాశి. మకర రాశి వారికి డిసెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనేది చూద్దాం. ప్రస్తుతం మనకి ఏదైనప్పటికీ కూడా గోచార రీత్యా కొంత మంచి ఫలితాలు ఇచ్చే రాశుల్లో మకర రాశి కూడా ఒకటి. వృషభము, కన్య, తుల, మకర, కుంభాలకి ప్రస్తుతం ఎంతో కొంత అదృష్టం పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మకర రాశి విషయానికి వచ్చేప్పటికి ఏంటంటే వీరు కూడా కన్యారాశి లాగానే సాధ్యమైనంత వరకు ఏదైనా సరే ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే కనుక వాటన్నిటినీ డిసెంబర్ రెండో వారంలోపు పూర్తి చేయటం అనేది మంచిది. ఈ డిసెంబర్ రెండో వారం తర్వాత నుంచి క్రమం క్రమంగా చాలా గ్రహాలు వ్యయంలోకి వచ్చి కూర్చుంటాయి కనుక ఆశించినంత ప్రయోజనంగా మీకు గోచారం ఉండకపోవచ్చు. కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కనుక మీరు చక్కటి విజయాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అటు ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా, మరి స్వతంత్ర వృత్తుల్లో ఉన్నవారైనా మీ యొక్క ఆదాయ వనరులను అయితే కనుక పెంచుకోగలుగుతారు. శుభ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. మరి కొత్త బంధువులు, కొత్త మిత్రులు మీకు పరిచయం అవ్వడానికి, వారితో కూడా మీ యొక్క ప్రేమానురాగాలు వృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి కూడా ఇదొక సువర్ణ అవకాశం. కనుక ఏదైనప్పటికీ కూడా వారు కూడా వారి యొక్క ప్రయత్నాలను మరి గట్టిగా ప్రయత్నించుకోవటం, లేదు ఇప్పటి నుంచి మనం ఏదైనా సరే మన పిల్లలకు సంబంధించిన ఈ వరుల అన్వేషణలో లేదా వధువుల అన్వేషణలో మీరు ఏదైనా సరే కొత్తగా వాటికి శ్రీకారం చుడదామనుకుంటే కనుక ఇప్పుడున్న ఈ యొక్క డిసెంబర్ రెండో వారంలోపు వాటికి సంబంధించిన వ్యవస్థల్లో, సంస్థల్లో వారి యొక్క పిల్లల పేర్లను నమోదు చేసినట్టయితే కనుక సాధ్యమైనంత తొందరలోనే మరి మీ ఇంటికి మంగళతోరణాలు కట్టే అవకాశాలు ఉంటాయి. కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాలు అయితే కనుక చక్కగా పుష్కలంగా చేసుకోవచ్చు. ఇక విదేశాలకి వెళ్ళాలి అనుకునే కోరిక అయితే ఫలిస్తుంది, కానీ ఖర్చు అనేది కూడా అంతే రకంగా ఉంటుంది. కనుక విదేశాలకి వెళ్ళటం అనేది మరీ అవసరమైతే కాదు, బట్ వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళడానికైతే కనుక ప్రస్తుతం ఉన్న గోచారం అయితే సహకరిస్తుంది. కానీ వెళ్ళిన తర్వాత ఏంటి అనుకుంటే కనుక పెద్ద మరీ మంచి కొట్టొచ్చినట్టుగా జరగటం అనేది కొద్దిగా తక్కువగానే కనిపిస్తుంది. ఇక ఉపాధ్యాయ రంగంలో ఉన్నవారికి, ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నవారికి, అలాగే మరి భవన నిర్మాణ రంగంలో ఉన్నవారికి, ఎముకలు, కీళ్ళు, నరాలకు సంబంధించిన వైద్యులకి ఈ మాసమంతా కూడా మరింత కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తలు ఉల్లాసయాత్రల్లో పాల్గొంటారు. కానీ ఏదైతే డిసెంబర్ రెండో వారం దాటి నుంచి అప్పటిదాకా మరి చక్కగా పాలు తేనెలా కలిసిపోయిన వాళ్ళు ఇంకా అక్కడి నుంచి పాలు ఉప్పులాగా కొంత ఇబ్బంది పడుతూ అనేది జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఈ డిసెంబరు రెండో వారంలోపే సాధ్యమైనంత వరకు ముఖ్యమైన పనులన్నింటికీ కూడా మీరు శ్రీకారం చుట్టినట్టయితే కనుక విజయం మీ పక్షాన నిలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ప్రస్తుతం ఉన్న అష్టమ స్థానంలో కేతు స్థితి అనేది మనం గత కొద్ది నెలలుగా హెచ్చరిస్తూనే ఉన్నాం. ఏదైనా సరే అప్పటికప్పటికి వచ్చే అనారోగ్యాలు అంటే ఎప్పటి నుంచో ఉండే అనారోగ్య సమస్యల కన్నా కూడా అప్పటికప్పుడు ఏదైనా సరే ఒక వైరల్ ఫీవర్ వస్తే అది ఎక్కువ అవటం, లేదా అప్పటికప్పుడు మనం గుండెకి ఏదైనా సరే స్టెంట్లు వేసుకోవాల్సిన అవసరం రావటం, ఇలా అప్పటికి మనకి తెలియకుండా వచ్చే వ్యాధులు వచ్చే అవకాశాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి మకర రాశి వారికి. కనుక ప్రతి చోట కూడా అధిక శ్రమకి కొద్దిగా దూరంగా ఉండటం అనేది ఒకటి. తర్వాత మీరు ప్రతి చిన్న విషయాన్ని లోపల మరీ ఎక్కువగా ఆలోచించకుండా ఉండటం అనేది రెండు. తర్వాత తరచూ ఏదైనప్పటికీ కూడా అటు భార్యలో లోపమున్నా లేదా జీవిత భాగస్వామిలో లోపమున్నా పిల్లల్లో లోపమున్నా దాన్ని కొద్దిగా నిదానంగా పరిష్కారం చేసుకుంటే కనుక ఖచ్చితంగా అది పరిష్కారం అవుతుంది. లేదంటే అనవసరపు వ్యాకులతతో బెంగతో ఉన్నట్టుండి మీ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసుకోగలిగే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి, ముఖ్యంగా ఈ అష్టమ కేతువు వల్ల. కనుక దాని విషయంలో కొంతవరకు మీరు శ్రద్ధ చూపించుకోవటం అనేది అవసరం. ఇక ఏదైనప్పటికీ కూడా మకర రాశి వారికి ఈ నెలలో మరిన్ని మంచి ఫలితాలు రావాలి అంటే కనుక ఖచ్చితంగా వీరు లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక మరింత మంచి పెరగడానికైతే ఉంటుంది. ఇక మరి వీరు ఏదైనా సరే రత్నం ధరించాలి అనుకుంటే కనుక కుడి చేతి మధ్య వేలుకు మయూరి నీలం అనే రత్నం ధరించడం వల్ల చాలా మంచి ఫలితాలు రావడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.